దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ సమయంలో ఈ అత్యవసరంగా మన లైవ్ రావాల్సినటువంటి అవసరత ఏర్పడింది. మరి భారతదేశం పక్కన ఉన్నటువంటి మరి పాకిస్తాన్తో యుద్ధం జరు ఈ యొక్క యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి, మన భారతదేశ యొక్క సైనికులు అటు ఆర్మీ వాళ్ళు, ఇటు నౌకాదళం వారు, మరి త్రివిధ దళాలు అంటే సముద్రం సముద్రం ద్వారా, తర్వాత గగనతలం ద్వారా, అలాగే నిరంతరం భారతదేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి జవాన్లు వాళ్ళు నిరంతరం కూడా మన భారతదేశంని కాపాడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు మరి ఎప్పుడు కూడా కునకక, అంటే నేను అనేది ఏంటంటే కం మన చీమ చిటుక్కుమన్నా కూడా ఎప్పుడు వాళ్ళు అలర్ట్గా ఉంటూ వాళ్ళు ఆ యొక్క మంచు తర్వాత ప్రాంతంలోనూ వారు త్యాగంతో వారు ఆ విధంగా అక్కడ ఉండి సరిహద్దుల్లో వాళ్ళు మరి సైనికులు కాపలా కాస్తుండడం బట్టి, అవసరమైనప్పుడు వాళ్ళు పోరాడుతుండడం బట్టి మనం భారతదేశంలో మనం ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాము. రాత్రి సమయంలో, పగటి సమయంలో మనం పని చేసుకుంటూ కలుగుతూ ఉన్నాం. అయితే ఇదంతా ఎందుకు చెబుతున్నారండి మీరు ఒక పాస్టర్గా అని అంటారేమో. చాలామంది భారతదేశంలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది క్రైస్తత్వాన్ని, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అంగీకరించినటువంటి వారిని వారిని బూచిగా చూపించి, ఇదిగోండి మరి సరిహద్దులలో సైన్యం పోరాడుతూ ఉంది, మన దేశంలో ఉన్నటువంటి జవాన్లు, ఆర్మీ వాళ్ళు, సైనికులు పోరాడుతూ ఉంటే వాళ్ళని కనీసం మెచ్చుకోవడం కానీ వాళ్ళని ప్రోత్సహించడం కానీ మాట్లాడటం లేదు ఏ ఒక్క క్రైస్తవుడు కూడా అని సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. మన దేశం యొక్క అభివృద్ధి, మన దేశం యొక్క భద్రత, అలాగే మన దేశం సురక్షితంగా ఉండాలి, శాంతి, సమాధానం, సంతోషత ఉండాలి అని ప్రార్థన చేసేటటువంటి నిజమైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అంగీకరించినటువంటి నిజమైనటువంటి విశ్వాసులు, నిజమైనటువంటి సేవకులు ఎప్పుడూ కూడా వాళ్ళు కనపడకుండా ప్రార్థన చేస్తూ ఉంటారు. మన దేశం ప్రపంచ పటంలో ఎలాగైతే తల ఎత్తుకోనున్నట్టు ఉందో, అలాగే మన యొక్క భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి అని ఆకాంక్ష కలిగినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వాళ్ళు క్రైస్తవులు. మన దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలండి. ప్రపంచ దేశాలతో పోటీపడి మన దేశం అన్ని రంగాలలో అది అభి ఆయా మన దేశం అభివృద్ధి చెందాలి. తద్వారా ప్రతి భారతీయుడు సంతోషిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంగీకరించిన ప్రతి క్రీస్తు అంగీకరించిన వారు కూడా సంతోషిస్తారు. మన దేశం ప్రపంచ దేశాల్లో అది ఉన్నతంగా ఉండాలి. మన దేశం ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని ఉండాలి. మరి అలా ఉన్నప్పుడు ప్రతి భారతీయుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు అంగీకరించిన ప్రతి క్రైస్తవుడు కూడా సంతోషిస్తాడు కదా. కనుక క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు ఎప్పుడు కూడా దేశం క్షేమంగా, సంతోషంగా, సమాధానంగా, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి అని ప్రార్థించేటటువంటి వారు ఎవరయ్యా అంటే ఒక క్రీస్తు అంగీకరించినటువంటి క్రైస్తవులు వారు ప్రార్థన చేస్తారండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ మనం చూస్తే దేవుని యొక్క వాక్యంలో తిమోతి గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా చెప్ చెప్పినటువంటి మాట, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషుల కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను అని వాక్యంలో ఉంది. దేవుని వాక్యం వాక్యంలో ఏమని రాయబడిందండి? మొట్టమొదటిగా ముఖ్యంగా మనము నెమ్మదిగా సుఖంగా మనం బ్రతకాలి అంటే మనం ఏం చేయాలంటే మనం ఏం చేయాలని దేవుని వాక్యం చెబుతూ ఉందంటే, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మనం ఏం చేయాలంటే వాళ్ళ కొరకు విజ్ఞాపన చేయాలి. మన దేశంలో ఉన్నటువంటి వారి కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, రాష్ట్రపతి కొరకు, ప్రధానమంత్రి గారి కొరకు, సైనికుల కొరకు, అందరి కొరకు మనం ప్రార్థన చేయాలండి. అది కనీస బాధ్యత. యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వారి యొక్క కనీస బాధ్యత. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత, దేవుని యొక్క వాక్యం, అది మనకు ఒక ఆజ్ఞలాగా దేవుని వాక్యం ఇవ్వబడింది. మనం సుఖంగా నెమ్మదిగా బ్రతకాలి అంటే మనం ఏం చేయాలి? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు. అంటే ఆ ఆ దినాల్లో రాజులు ఉన్నారు, ఈ దినాల్లో కొన్ని దేశాల్లో కూడా రాజులు ఉన్నారు. అలానే మన దేశంలో ఉన్న అధికారుల కొరకు, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వారు మంచిగా సమర్థవంతంగా పనిచేసి మన దేశం అభివృద్ధిలో వాళ్ళు ఎంతగానో సహాయపడులాగానో వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశం శాంతి, సమాధానం, సంతోషం, భద్రత కలిగి ఉండాలి అని అంటే మనం ప్రార్థన చేయాలండి. వారి కొరకు మనం ప్రార్థించాలి. సైనికులు ఎలాగైతే సరిహద్దులో కాపలా కాస్తున్నారో, నిరంతరం వాళ్ళు కాపలా కాస్తూ ఉన్నారు నిరంతరం, అలానే మనము కూడా మన దేశం యొక్క క్షేమము భద్రంగా ఉండాలి, ప్రజల సంతోషము సమాధానం కలిగి ఆరోగ్యంగా ఉండాలని మన దేశంలో ఉన్నటువంటి మన యొక్క సహోదరుల కొరకు మనం ప్రార్థించాలి. అదే కదా ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని. ప్రేమించు అంటే మాటలో కాదండి, మాటతో మనం ప్రేమించేది కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? క్రియలేని విశ్వాసం మృతం అన్నట్టు క్రియ, పని చూపించాలి. పని అంటే ఏంటి? ప్రార్థన. మనం ఆరాధించున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుకు, క్రీస్తుని అంగీకరించినటువంటి మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయడం ద్వారా ప్రభు మన దేశాన్ని కాపాడతారు, మన దేశాన్ని భద్రత ఇస్తారు. సైనికులు కూడా వారు కూడా మరి వీరోచితంగా పోరాడుతున్నారు. ప్రభు మంచి జ్ఞానాన్ని, వివేకాన్ని, తెలివినిచ్చారు. శత్రు దేశ దేశస్తులతో వాళ్ళు చాకచక్యంగా, జ్ఞానంగా వాళ్ళు పోరాడుతున్నారు. కానీ చాలామంది ఏంటంటే క్రీస్తు అంగీకరించిన వారిని ఒక బూచిగా చూపిస్తూ, వీళ్ళకంటే వీళ్ళకి అసలు దేశం గురించి పట్టదు, వీళ్ళ సోయలో వీళ్ళు ఉంటారు, వీళ్ళు పట్టించుకోరు అనేటటువంటి ధోరణిలో చాలామంది ఉంటా ఉంటారు. కానీ అది సమాజంలో ఒక తప్పుడు సాంకేతికాన్ని అది సమాజంలో ఒక తప్పుడు సాంకేతికాన్ని అది పంపిస్తూ ఉందండి.
భారతదేశం ఉన్నటువంటి వారు భారతదేశం యొక్క అభివృద్ధి కొరకు, శాంతి, సమాధానము, భద్రత కొరకు, వాటన్నిటి కొరకు భారతదేశంలో ఉన్నటువంటి వారు వారు ప్రోత్సాహకరంగా, సహకారంగా ఉంటారు. మనం భారతీయులు అని ప్రపంచ దేశాల ముందు సగర్వంగా మనం చెప్పుకుంటూ ఉన్నామండి. దేవుడు మన మనల్ని ఈ దేశంలో పుట్టించాడంటే మన దేశం యొక్క అభివృద్ధి కొరకు మనం ప్రార్థించవలసిన అవసరం లేదా? మనం ఈ దేశంలో ఉన్నాం, దేవుడు మన దేశం మనల్ని ఈ దేశంలో పుట్టించాడు, ఈ దేశంలో ఉంటున్నాం, ఈ దేశంలో గాలి పీలుస్తున్నాం, ఈ దేశంలో మనం తింటున్నాం, ఈ దేశంలో బ్రతుకుతున్నాం. ఇదే మట్టిలో మనం ఈ లోకయాత్ర ముగిస్తాం. అలాంటప్పుడు మన దేశం కొరకు మనం ప్రార్థించాలని ప్రభు తన యొక్క వాక్యం ద్వారా సెలవిచ్చారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని ప్రభు ఆజ్ఞ ఇచ్చారు. కనుక మన దేశం కొరకు మనం ప్రార్థిద్దాం. క్రీస్తుని అంగీకరించినటువంటి ప్రతి నిజమైనటువంటి విశ్వాసి, ప్రతి నిజమైనటువంటి దైవజనుడు ప్రార్థించాలి. మన వంతు మనం ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఇది మనందరం తెలుసుకోవాల్సిన విషయం. కనుక ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి మన దేశ క్షేమం కొరకు, భద్రత కొరకు ప్రార్థించేవారుగా మనం ఉందాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను.